మద్యపాన నిషేధం చేసి వచ్చి ఓటు అడుగుతానన్నాడు. కానీ ఇప్పుడు వచ్చి అడిగే హక్కు కూడా లేదు ఆయనకి. రకరకాల వైన్స్లంతా తెచ్చిపెట్టేసి జనాల్ని చంపక తినేస్తున్నాడు, హాస్పిటల్ పాలు చేస్తున్నాడు. వేరే ఏం చేసింది ఏం లే, ఆయన వల్ల ఉపయోగం ఏమీ లే.
ఉమ్.
ఉన్న జనాలంతా రాలిపోతున్నారు. ఊరికి ఒక వైన్ షాప్ తెచ్చిపెట్టేసి జనాల దగ్గర అంతా డబ్బులు పీడించుకు తీసుకుంటున్నాడు. వాళ్ళని చాలా హాస్పిటల్ పాలు చేస్తున్నాడు. రోగులు చచ్చిపోతున్నారు, హాస్పిటల్కి వెళ్తున్నారు, ఇంట్లో నుంచి చచ్చిపోతున్నారు.
జగన్మోహన్ రెడ్డి అనే అతను మద్యపాన నిషేధం అమలు చేసి వాళ్ళని నిషేధిస్తానని చెప్పి నిషేధించకుండా రేట్లు వాటి పైన రేట్లు ఇంకా అధికంగా పెంచి దానికి సంబంధించిన కుటుంబాలకి మామూలుగా ఎలా అంటే పేదరికంలో ఉన్న కుటుంబాలకి ఎంతో నష్టకరంగా జరుగుద్ది. దానివల్ల ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి, ముగ్గురు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఎంత నష్టం జరుగుద్ది అంటే చాలా చాలా నష్టం కలుగుతుంది. అసలు ఆ మద్యపానం తాగి ఎక్కడ పడిపోతున్నారో, ఎలా పడిపోతున్నారో, ఎలా చనిపోతున్నారో కూడా వాళ్ళకు కూడా తెలియకుండా అంత బీభత్సంగా మద్యం రేట్లు పెంచేసి మద్యానికి కల్తీగా చేసేసి జనాల్ని బానిసగా చేసి ఆయన చుట్టూ ఇలా పెంచుకుంటున్నాడు.